నువ్వేం చేస్తున్నావు?
సార్, నేను మార్కెట్లో చేస్తాను, హమాలి పని.
ఆ? ఇక్కడ నిలబడి
మార్కెట్లో హమాలి పని చేస్తాను.
మార్కెట్లోనా?
అమ్మాయిల
ఏది, ఏ మార్కెట్ మన?
రైతు బజార్.
కూరగాయల మార్కెట్లో మూటలు.
ఆహా, కూరగాయల మార్కెట్లోనా? ఓకే.
నేను కూరగాయలు.
నువ్వు రోజు డైలీ చేస్తున్నావా?
డైలీ పోతాను.
ఎట్రా సెట్ ఎట్రా?
సార్, నాకు 4, 5 సంవత్సరాలు దవాఖానలో చూపెట్టుకున్నా.
ఆ,
టెస్టులు చేయించుకుంటే తెలియంది.
ఇప్పుడు ఇంజెక్షన్స్ అయినాయా? ఇప్పుడు ఏంది ఇప్పుడు?
కీమోథెరపీ.
కీమోథెరపీ నడుస్తుంది.
అయిందా?
అవుతున్నాయి సార్.
ఇప్పుడు 4 అయినాయి, ఇంకా 4 కావాలి.
ఓ, ఇప్పుడు ఆల్రెడీ నాలుగే అయినాయా?
నాలుగు అయిపోయినాయి సార్, ఇంకా నాలుగు.
ఏది ఇది? అదా? ఏది మన Breast క్యాన్సరా?
Breast cancer.
Breast cancer వచ్చిందా? ఓకే. అదే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎన్ని ఇంజెక్షన్స్ అయినా? నాలుగు ఇప్పటికి?
నాలుగు అయినాయి సార్.
4.
నాలుగు అయినాయా? నువ్వేం చేస్తుంటావు?
నేను కూరగాయలు అమ్ముకుంటుంటే.
కూరగాయలు అమ్ముతుంటావా? ఇప్పుడు ఏంది ఇంజెక్షన్? ఇప్పుడు మళ్ళీ ఏంది ఇప్పుడు?
ఇప్పుడు కీమోథెరపీ ఉంది సార్, కీమోథెరపీ ఇంజెక్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఎంత అవుతుంది మళ్ళీ మీకు?
ఆపరేషన్కి కావాలి సార్ 3 లక్షలు.
ఇప్పుడు ఆపరేషన్ ఇప్పుడు?
3 అయినాక ఆపరేషన్ చేస్తాను సార్.
ఆపరేషన్ ఉంది సార్. ఇంకా నాలుగు కీమోథెరపీలు అయినాక ఆపరేషన్.
ఇప్పుడు ఆపరేషన్ ఎప్పుడు అంటారు?
నాలుగు కీమోలు అయిపోయినాక ఆపరేషన్ చేస్తా అని చెప్పాను.
ఇంకా నాలుగు కీమోలు కావాలన్నా?
ఇంకా నాలుగు కీమోలు.
అచ్చా, ఓకే. ఇప్పుడు ఏం చెప్పారు సంతు? ఏంది ఇప్పుడు వీళ్ళకు ఏం కావాలి?
ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ కీమోథెరపీ నడుస్తుందన్న, సర్జరీ తీసేయాలి, అది కట్ చేసేసేయాలని చెప్పారు.
ఆ, ఆ, అవును. ఆ.
కానీ ఆ కట్ చేసే స్టేజ్కి ఇంకా రాలేదు.
ఎవరది ఇప్పుడు? ఏంటి, ఏం కావాలి? నువ్వు హెల్ప్ ఏం కావాలంటే ఇప్పుడు వీళ్ళకి?
350 వాళ్ళు కల్లా ఆపరేషన్కి కావాలి వాళ్ళు.
ఆ?
350 ఆపరేషన్కి కావాలి.
ఆహా, 3,50,000 ఓన్లీ ఆపరేషన్కా?
ఇది ఆరోగ్యశ్రీలో ఆపరేషన్కి.
ఇవన్నీ ఆరోగ్యశ్రీలు అవుతున్నాయా?
ఇవి ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ.
ఫస్ట్
ఆర్ఎస్సీ కార్డు.
ఆరోగ్యశ్రీలు అవుతున్నప్పుడు సర్జరీకి 3 లక్షలు కావాలా?
ముందు ప్రైవేట్లో చూపెట్టుకున్నాం ఉమగారు అందులో అందులో చూపెట్టుకుంటే లక్ష, లక్షన్నర దాకా అయింది అందులో.
ఆ, ఆ, ఆ.
అది మాకు తెలియలేదు, ఆరోగ్యశ్రీ కార్డు కానీ మాకు అసలు తెలియలేకుండే. వేరే వాళ్ళు చెప్తే
ఓకే,
డాక్టర్ మాకు చెప్పి ఆరోగ్యశ్రీ.
అట్లా పోయినాం.
ఆరోగ్యశ్రీలో చేయించారు.
ఆరోగ్యశ్రీ.
ఓకే ఓకే. ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఎంత కవర్ అవుతుంది మనకి ఇప్పుడు వీళ్ళకు?
ఇప్పుడు ఆర్ఎస్సీ కార్డు మీద ఒక 30,000 మిగులుతున్నాయి సార్.
ఆ. ఒక్క సూది ఎంత పడుతుంది ఇప్పుడు?
ఈ సూది కొనుక్కోవాలి సార్, ఇంజక్షన్ కొనుక్కోవాలి.
ఇంజక్షన్ ఇంజక్షన్ ఎంత పడుతుంది?
ఇంజక్షన్ ఒకటి అది 7,200 సార్.
ఆ, సరే సరే. అచ్చా, ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో అవుతుందా?
టాబ్లెట్లు అన్నీ బయట.
సర్జరీ ఒకటి ఆరోగ్యశ్రీలో లేదన్నారా?
లేదు.
లేదు, అదొకటి లేదు సార్.
ఆ,
3.5 లక్షలు అవుతాయంట ఆపరేషన్.
ఓకే.
ఎయిర్ కూడా మొత్తం పోయిందన్న.
ఆ?
ఎయిర్ కూడా మొత్తం,
తీసేసింది క్లీన్.
టోటల్గా ఆ?
మొత్తం పోయింది, లేదు.
ఎయిర్ కూడా మొత్తం.
అట్లనే ఉంటుంది.
టోటల్గా అంతా అంటే అటు అంటే జనరల్గా ఇంజక్షన్స్కి ఏదైతే ఆ?
వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి సార్, వెళ్ళిపోతాయి సార్.
వెళ్ళిపోతుంది సార్.
మళ్ళీ చేస్తే మనం వస్తుంది.
ఉమ్.
ఏర్స్ తినేస్తుంది మొత్తం. కీమోథెరపీ అంటేనే అది. కీమోథెరపీ వచ్చిందంటేనే అది.
నువ్వు అమాలి పని ఇప్పుడు రెగ్యులర్గా చేస్తున్నావు నువ్వు పని?
ఇప్పుడు పోతాం లేదు సార్, వండింది సార్, పోతాం లేదు.
ఇప్పుడు ఆడిన.
ఇక నీకు ఎవరు లేరు.
ఎవరు లేరు.
మీ నాయన?
చనిపోయాడు.
చిన్న
మీ భర్త లేడా?
7 ఏళ్ళు ఉన్నప్పుడు చనిపోయింది సార్ ఆయన.
చనిపోయాడా భర్త? చనిపోయాడు. నువ్వు ఒక్కనివేనా మీ అమ్మకు?
ఒక బిడ్డే, ఒక బిడ్డ వాడు.
ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది. 350 ఆ సర్జరీ కావాలి.
ఎన్న ఏ హాస్పిటల్?
సరే నాని 4
కాంటినెంటల్.
కాంటినెంట్.
lakhs
continental.
అక్కడ కార్డు
అందులోకి పోలేదు ఇంకా.
ఇక వద్దులే, రిపోర్ట్స్ ఎందుకులే,
ఒకసారి చూడండి.
ఏ వద్దులే, క్యాష్ ఇది.
చూసినట్టు.
సరే సరే, ఇదిగోనా. నువ్వు ఎన్ని రోజులు అయి చెప్పబట్టి నాకు? 10 రోజులు అయింది. సరే, మరి జాగ్రత్త వాడుకోండి. తీసుకో.
రైట్.
4 లక్షలు. ఓకే, మీకు 50,000 ఎక్స్ట్రా ఇస్తున్నా, ఉండండి, ఏమన్నా ఖర్చులకు ఉంటాయి. ఓకేనా? జాగ్రత్త చేసుకోండి.
సరే సార్.
ఓకే సరే, రైట్.
కవర్.
ఇదే ఇక అంతే ఇక సమస్య. ఈరోజు సంగారెడ్డి టౌన్లో రాణి అనే ఒక మహిళ, ఆమె కూరగాయలు అమ్ముకుంటుంది. గత కొన్ని 4-5 రోజుల నుంచి నాకు సంబంధించిన కార్యకర్త కూనా అంజీ అని సోమేశ్వరవాడలో ఉంటారు. ఈ రాణి కూడా అక్కడ సోమేశ్వరవాడ, సంగారెడ్డిలో సోమేశ్వరవాడలో రెంట్కి ఉంటుంది. ఆమె కొడుకు హమాలీ పని చేస్తాడు. ఆమెకు ఈ మధ్యకాలంలో క్యాన్సర్ అటాక్ అయినట్టుంది, ఈ రొమ్ము క్యాన్సర్ వచ్చినట్టుంది. ఇప్పటికీ 4-5 ఇంజెక్షన్స్ అయినాయి. అది ఆరోగ్యశ్రీలో ఇంజెక్షన్స్ కవర్ అవుతున్నాయి. సర్జరీకి ఒక 3.5 లక్షలు అవసరం ఉందని వాళ్ళు నాకు అడగడం జరిగింది. అందుకని ఈరోజు ఆ రొమ్ము క్యాన్సర్ సంబంధించిన 3.5 లక్షలు, ఒక 50,000 ఖర్చుల కింద ఒక 4 లక్షల రూపాయలు వాళ్ళకు అరేంజ్ చేసి ఇప్పుడే ఆ రానికి అలా కొడుకు అప్పచెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ క్యాన్సర్ జనరల్గా నా దగ్గర చాలామంది పేషెంట్లు వస్తుంటారు, చేతనైన అందరికీ సాయం చేస్తుంటా. కానీ ప్రధానంగా నేను ఈరోజు స్పెసిఫిక్గా మీడియా ముందు మాట్లాడిన కారణం కూడా ఏంటంటే, ఈ క్యాన్సర్ అనేది ఎవరికి రావద్దు. అందులో ఎవరికైనా ఎవరికి రావద్దని అందరం కోరుకుంటాము, శత్రువు కూడా రావద్దు అనుకుంటాము. సరే, ఈ కాలక్రమంలో మనుషులం అన్నాక రోగాలు వస్తూనే ఉంటాయి. కానీ మిగతా రోగాలకి క్యాన్సర్ రోగానికి మనం చాలా తేడా ఉంటుంది, అది మనకు తెలిసిన విషయమే. ఏదైనా హార్ట్ సర్జరీ కానీ, ఇంకో సర్జరీ కానీ, ఇంకో సర్జరీ కానీ ప్రతిదానికి మనిషి టెన్షన్ లేని లైఫ్ ఉంటుంది. క్యాన్సర్ అనేది టెన్షన్తో కూడుకున్న లైఫ్ జీవితాంతం.
ఇంజక్షన్ తీసుకున్నా, సర్జరీకి పోయినా లక్షలతో కూడుకున్న వ్యవహారం అయిపోయింది. అటు ప్రాణహాని, అటు ప్రాణంతో పోరాటము, ఇటు లక్షల రూపాయలతో ఆ మధ్యతరగతి కుటుంబాలు పేదవాడి పోరాటం. సరే, ఎవరో ఒక డబ్బున్న వ్యక్తికి వచ్చింది, వాళ్ళు లక్షల కోట్లు పెట్టుకుంటారు, అదృష్టం ఉంటారు, బయటపడతారు, కొందరు పడరు, ఇదంతా నడుస్తుంటుంది. కానీ పేదవాడికి అంటే ఈ మధ్య కాలం అంటే నేను చాలా సందర్భాల్లో క్యాన్సర్ పేషెంట్స్ ఎవరు వచ్చినా నేను యాజ్ ఏ నేను నాకు నేనుగా నేను ఎప్పుడు కూడా రెస్పాండ్ అవుతున్నా. కారణం ఏంటంటే ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన కాడ నుంచి మళ్ళీ ఆ ట్రీట్మెంట్తో ఒక అవస్థ, డబ్బులు మొబిలైజేషన్ ఒక అవస్థ, అప్పులు చేయడము, అప్పుల వాళ్ళతో మళ్ళీ ఒక అవస్థ, చివరికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆ ట్రీట్మెంటు మెజార్టీ చాలామంది చనిపోతున్నారు. ఒక క్యాన్సర్ పేషెంటు చనిపోయిన తర్వాత అప్పు ఇంటికి భారం అవుతున్నది. సరే, ఆ తల్లికో తండ్రికో లేకపోతే ఎవరికో వస్తే ఆ ఇంటి కుటుంబము బాధ్యతగా వాళ్ళు తిప్పలు పడుతుంటారు, అప్పులు తెస్తుంటారు, ట్రీట్మెంట్ చేయిస్తుంటారు, 3 4 2 ఏళ్ళు 3 ఏళ్ళు బతుకుతున్నారు. టైం బాగాలేని రోజు చనిపోతున్నారు. చనిపోయినాక మళ్ళా చనిపోయిన బాధతో పాటు ఇంటికి ఆర్థిక భారం అయిపోతుంది. కొందరు 15, 20, 30, 40, 50, కొందరికి అయితే 70 లక్షలు, ఇట్లా లక్షలలో వెళ్ళిపోతుంది. అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఎటు బాధ, తర్వాత అనుకోని పరిస్థితుల్లో చనిపోయిన తర్వాత ఆర్థిక భారం ఇంటికి బాధ. ఇది నేను బాగా గ్రహిస్తున్నటువంటి విషయము. అందుకే నా నియోజకవర్గంలో ఆర్థిక ఇబ్బందులున్న ఎవరికైనా అనుకోని క్యాన్సర్ పేషెంట్ వస్తే క్యాన్సర్ పేషెంట్ ప్రయారిటీగా మొన్న మధ్యలో కూడా ఒకరు అడిగితే కూడా హాస్పిటల్ 10 lakhs ఇచ్చిన, వీళ్ళు ఒక 3.5 లక్షలు అడిగిన 4 లక్షలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఏదున్నా మన చేతిలో ఉన్నది కాదు, దేవుని కోరడం అంతే. ఎవరికి క్యాన్సర్ రోగం రావద్దు అంతే. వచ్చిన కాడ నుంచి ఆ ఇంటికి నరకమే, వచ్చిన వ్యక్తికి ఆ కుటుంబానికి నరకం. ఇది ఘోరమైన రోగము. సరే, కాలక్రమంలో ఎప్పుడో దానికి మందు చచ్చిపోకుండా ఆర్థిక భారం కాని మందు త్వరగా మార్కెట్లోకి వస్తే అంతకంటే సంతోషం ఇంకోటి ఉండదు. కాబట్టి ఈ దీనికి కొంత నేను ప్రాధాన్యత పెట్టుకొని ఈ క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించి ఎవరు నా దృష్టికి వచ్చినా వాళ్ళకి రెస్పాండ్ అయ్యి కావాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను చాలా సందర్భాలు చాలామంది చేస్తున్నా, కానీ ఈ స్పెసిఫిక్ ఈ మధ్యలో ఏదొచ్చినా ఇప్పుడు సపోజు కొందరు ఇప్పుడు నా భార్య కూడా నిర్మల కూడా చాలా ఫోన్లు వస్తుంటాయి. మా కార్యకర్తలకు కానీ అందరికి ఫోన్స్. అంటే క్యాన్సర్ మీద ప్రత్యేకంగా ఆర్థిక స్తోమత లేని వాళ్ళకు ఆర్థిక సాయం చేసే దాని మీద కొంత మేము దృష్టీకరించి దానికి హెల్ప్ చేయాలనే ఒక నిర్ణయం మీద మేము పనిచేయడం జరుగుతున్నది. జనరల్గా మిగతా చాలామంది పేషెంట్లు నా దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళకు చేస్తుంటాము. నేను అది ఎక్కడ కూడా మీడియా దృష్టికి తీసుకురావడం లేదు, నాకు ఆ ఇంట్రెస్ట్ లేదు, ఇది కూడా నాకు ఇంట్రెస్ట్ కాదు. ప్రధానంగా ఏంటంటే ఇలాంటి వ్యక్తులను సమాజంలో దాతలు చాలామంది ఉన్నారు, ఆదుకోవాలని ఈ మెసేజ్ నేను చెప్పడానికి కూడా మీడియా ముందు వస్తున్నాను. ఎందుకంటే స్పెసిఫిక్గా క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించి వచ్చిన వ్యక్తితో పాటు ఆర్థిక భారం అయిపోయి కుటుంబం చిన్న భిన్నం అయిపోతుంది. కాబట్టి ఇలాంటి క్యాన్సర్ ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వాళ్ళకు దురదృష్టవశాత్తు వాళ్ళకు క్యాన్సర్ రోగాలు వస్తే వాళ్ళకి ఈ భూమి మీద చాలామంది దాతలు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఆ క్యాన్సర్ పేషెంట్ ఆ కుటుంబానికి ఆర్థికంగా అందరము సమాజంలో ప్రతి ఒక్కరం భాగస్వామ్యం అయ్యి ఆర్థికంగా అసలు కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం అందరం చేద్దామన్నదే నేను ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది.